ఒక అమ్మాయి తనంటే ఇష్టం లేని ఒక అబ్బాయి మీద ఆరోపణలు చేస్తుంది, నింద వేస్తుంది. తనను లైంగికంగా వేధించాడని, తనపై అత్యాచారం చేశాడని చెప్పి అబద్ధం ప్రచారం చేస్తుంది. దానివల్ల ఆ అబ్బాయి పరువు పోతుంది, జాబ్ మొత్తం పోతుంది. వాళ్ళ నాన్న ఆ బాధ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుని చనిపోతాడు. చివరికి కుటుంబం మొత్తం రోడ్డు మీద పడిపోతుంది. కానీ ఆ అబ్బాయి కోర్టులో కేసేసి తను ఏ తప్పు చేయలేదని నిరపరాధిగా కోర్టులో నిరూపించుకుంటాడు. తర్వాత ఆ అబ్బాయి ఆ అమ్మాయి మీద కోర్టులో కేసు వేస్తాడు, పరువు నష్టం కేసు వేస్తాడు. జడ్జి గారు కోర్టులో ఆ అమ్మాయిని పిలిపించి, ఎందుకమ్మా ఇలా చేశావు, నీ వల్ల అతని జీవితం మొత్తం నాశనం అయిపోయింది, వాళ్ళ కుటుంబం మొత్తం రోడ్డు మీద పడింది, ఎందుకు ఇలా చేశావని ఆ అమ్మాయిని జడ్జి గారు అడుగుతారు. అప్పుడు ఆ అమ్మాయి అంటుంది, సార్ నేను అతన్ని అవమానించడానికి చేశాను, కానీ ఇంత పెద్ద అవుతుందని నాకు తెలీదు, నన్ను క్షమించండి జడ్జి గారు అని జడ్జి గారిని అడుగుతుంది. అప్పుడు ఆ జడ్జి గారు, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో అదంతా ఒక కాగితం మీద రాసి ఆ కాగితాన్ని నువ్వు ఇంటికి వెళ్ళేటప్పుడు ముక్కలు ముక్కలుగా చించి వీధిలో పడేసి వెళ్ళిపో, రేపు వచ్చేటప్పుడు ఆ కాగితాలన్నీ ఏరుకొని నా దగ్గర రా, నేను క్షమిస్తా అని జడ్జి గారు అంటారు. దానికి ఆ అమ్మాయి, అది ఎలా జరుగుతుంది, వాటిని తీసుకురావడం సాధ్యం కాదు అని చెప్పి జడ్జి గారితో అంటుంది. దానికి సమాధానంగా జడ్జి గారు, నువ్వు చెప్పిన ఒక అబద్ధం వల్ల, నువ్వు వేసిన ఒక నింద వల్ల ఆ అబ్బాయి జీవితం మొత్తం నాశనం అయిపోయింది, అతని పరువు మొత్తం పోయింది, అతని కుటుంబం రోడ్డు మీద పడింది, దాన్ని నువ్వు తీసుకురాగలవా అని జడ్జి గారు ఆ అమ్మాయిని ప్రశ్నిస్తాడు. ఈ కథలో నీతి ఏంటంటే, ఆలోచించకుండా మోపే నిందల వల్ల కొన్ని జీవితాలు నాశనం అయిపోతాయి. నోరు జారాను నన్ను క్షమించండి అని ఒక మాట అంటే సరిపోతుందా? అతనికి జరిగిన నష్టాన్ని, అతనికి పోయిన పరువును నువ్వు తీసుకురాగలవా? తీసుకురాలేవు. అందుకే ఎదుటి వారి ముందు నిందలు వేసేటప్పుడు, అబద్ధాలు చేయబడి ఒకసారి ఆలోచించండి.